Hello students, welcome back to our channel Koti Mee Seva. So మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక ఆ విషయంలో కనుక వెళ్ళినట్లయితే ట్రిపుల్ ఐటీకి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్, గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో దానికి సంబంధించిన అప్డేట్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ట్రిపుల్ ఐటీలో 16న ప్రత్యేక కేటగిరీ సర్టిఫికేట్ల పరిశీలన. సో అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనమాట. ఎవరికంటే కేవలం స్పెషల్ కేటగిరీ వాళ్ళకి మాత్రమే. అంటే ఈ స్పెషల్ కేటగిరీ వాళ్ళంటే ఎవరు ఏంటో చూద్దాం. ఇప్పుడు ఆర్జీకేటీ పరిధిలోని 4 ట్రిపుల్ IT ప్రవేశాల కోసం ప్రత్యేక కేటగిరీ విద్యార్థులకు ఈ నెల 16వ తేదీ నుంచి నూజివీడు క్యాంపస్లో ధృవీకరణ పత్రాలు పరిశీలించేందుకు తుది అవకాశం కల్పిస్తున్నట్లు ఆర్జీయూకేటీ ప్రవేశాల కన్వీనర్ అమరేంద్ర గారు శనివారం తెలపడం అయితే జరిగిందనమాట. భారత్ స్కౌట్ అంటే ఈ స్పెషల్ కేటగిరీ కింద ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి 16th నుంచి నూజివీడు క్యాంపస్కి అయితే వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇదే ఫైనల్ వెరిఫికేషన్ అనమాట. అంటే అంతకుముందు గతంలో కూడా జరిగింది, సో ఇది ఫైనల్ అనమాట. మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎవరెవరు అర్హులు అంటే ఎన్సీసీ కేటగిరీ ఉన్న వాళ్ళు కానీ, భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఉన్న వాళ్ళు కానీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ ఇలా స్పెషల్ కేటగిరీ వాళ్ళందరూ ఉన్నారు కదా, సో వారు మాత్రం దీనికి వెళ్ళవలసి ఉంటుందన్నమాట. సో వీళ్ళెవరు వెళ్ళాలంటే సోమవారం ఉదయం 9 గంటలకల్లా హాజరు కావాల్సి ఉంటుందని చెప్పారు. ఎవరైతే గతంలో అప్లై చేసుకుని లాస్ట్ టైం జరిగిన వెరిఫికేషన్కి వెళ్ళలేకపోయారో వాళ్ళని కూడా ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తామని చెప్పి తెలిపారనమాట. ఇది ఒక మంచి అవకాశం. సో ఎవరైతే అప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళలేకపోయారో ప్రత్యేక కేటగిరీ ఉన్న వాళ్ళందరూ కూడా మరొకసారి మీరు రేపు 9వ తేదీ 9 గంటలకల్లా కూడా మీరు నూజివీడు క్యాంపస్కి వెళ్ళైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుందని చెప్పేసి తెలపడం జరిగింది. సో ఇదే వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ మీద క్లిక్ చేసి అలానే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి.